హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసం సందర్భంగా పిఠాపురం పాదగయ చూడండి ఫ్రెండ్స్, కలకలాడుతుంది భక్తులతోటి. అలాగే స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేస్తున్నారండి. స్వామివారిని దర్శించుకునే వాళ్ళు దర్శించుకుంటున్నారు. అలాగే మీరు కూడా వస్తే కనుక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. పిఠాపురం పాదగయ అండి, పుణ్యశాస్త్రం అండి. చూడండి ఫ్రెండ్స్, స్వామివారిని దర్శించుకోవడానికి నేను వచ్చానండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతా ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి.